హలో ఫ్రెండ్స్, అందరూ బాగుంటారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నేను ఇంతకుముందు వీడియోలో మీకు డైమండ్స్ ఎక్కడెక్కడ దొరుకుతున్నాయి అనేది మీకు నెక్స్ట్ ఇంతకుముందు వీడియోలో చాలా వీడియోలో మీకు చూపించాను. అలాగే మీ ముందుకు ఒక సరికొత్త వీడియో వీడియో తీసుకొచ్చాను అనమాట. డైమండ్స్ వెతుక్కోవడానికి వచ్చే వాళ్ళు చాలామందికి ఇప్పుడు డైమండ్స్ దొరికే చోట ఏరియాలో ఎలాంటి రాళ్ళు దొరుకుతున్నాయి ఏంటి అనేది తెలియకుండా చాలామంది ఒక అవగాహన లేకుండా వచ్చి చాలామంది ఇబ్బంది పడుతున్నారు అనమాట. అలాంటి వాళ్ళ కోసం నేను ఒక వీడియో చేద్దాం అనిపించింది. ఇప్పుడు పుట్లగూడెంలో దొరికే రాళ్ళు ఎలా ఉంటాయి, కోలూరులో దొరికే రాళ్ళు ఎలా ఉంటాయి, ఇప్పుడు శ్రీరాంపురంలో దొరికే రాళ్ళు ఎలా ఉంటాయి అని చెప్పి కొన్నిసార్లు నేను రాళ్ళు అన్నీ ఏరుకుని వచ్చేసి మీకు వీడియో చేద్దామని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ తోటి ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీకు చూడటం వల్ల మీకు ఒక నాలెడ్జ్ అనేది వచ్చింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు టైం వేస్ట్ కాకుండా డైమండ్స్ రాళ్ళు ఎత్తుకోవడానికి మీకు మంచి ఒక ఉపయోగం అనేది ఉండిద్ది అనమాట. ఫ్రెండ్స్, నేను మీకు ఇప్పుడు చూపించే రాళ్ళు మొత్తం నాకు కోలూరులో దొరికినాయి అనమాట. ఈ కోహినూర్ డైమండ్ దొరికిన ప్లేస్లో ఈ రాళ్ళన్నీ దొరికినాయి. చూస్తున్నారు కదా ఈ రాళ్ళు ఎంత మెరుపుగా ఎట్లా ఉన్నాయో. అలాగే మీకు ఈ కోలూరులో ఎలాంటి రాళ్ళు దొరుకుతున్నాయి, ఎన్ని రాళ్ళు, ఎన్ని కలర్లు కలర్ రాళ్ళు దొరుకుతున్నాయి మీకు ఈ వీడియోలో చూపిస్తాను పూర్తిగా. ఇది స్కిప్ చేయకుండా మీరు ఈ వీడియో చూస్తే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ రాళ్ళు చూసి మీరు ఎత్తుక్కుంటే మీకు డైమండ్ దొరికే అవకాశం ఉంది. అలాగే మనం ఇక్కడ మనకు దొరికే రాళ్ళు ఎలాంటి రాళ్ళు దొరుకుతున్నాయి ఏంటని మనం తెలుసుకో తెలుసుకోకుండా అక్కడికి వెళ్ళేసి మనం వెతుక్కోవడానికి మనకి చాలా టైం పట్టిద్ది అనమాట. ఈ డైమండా కాదా అని చెప్పి చాలామంది చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం నేను ఇప్పుడు ఈ రాళ్ళన్నీ అక్కడ దొరికే రాళ్ళన్నీ వేరి మీకోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు ఒక అవగాహన వచ్చింది. పలానా ప్లేసులు ఇప్పుడు మనం కోలూరులో మనం డైమండ్స్ ఏరుతున్నామంటే అక్కడ దొరికే రాళ్ళు ఎలాంటివి ఏందనేది మనం చూసుకుని ఇలాంటి వీడియోలు చూసుకుని వెళ్తే మనకి డైమండ్స్ దొరికే ఎక్కువ అవకాశం ఉందన్నమాట. చూస్తున్నారు కదా అక్కడ ఎన్ని కలర్ రాళ్ళు నాకు దొరికినాయో. అలాగే మీకు ఇక్కడ దొరికే రాళ్ళు ఎలాంటివి ఏందనేది మీకు పూర్తిగా వీడియోలో చూపిస్తాను. మీరు ఈ వీడియో స్కిప్ చే స్కిప్ చేయకుండా చూస్తే మీకు పూర్తిగా ఒక అవగాహన అనేది వచ్చింది అనమాట. నేను ఈ రాళ్ళన్నీ ఇప్పుడు ఒకసారి పోసి ఒక్కొక్క రాయి లే ఇట్లా మీకు చూపిస్తాను. ఇదిగో ఇక్కడ ఈ రాయి ఇలాంటి రాళ్ళు ఇట్లా అరుదుగా ఎక్కువ దొరుకుతున్నాయి అని చెప్పి మీకు పూర్తిగా చూపిస్తాను అనమాట. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ చాలామంది డైమండ్స్ రాళ్ళ కాదని చెప్పేసి చెకింగ్ చేయించుకుంటా డబ్బులు ఇస్తున్నారు చాలామంది వేస్ట్గా. మీకు డైమండ్ అని ఒకరి చేత మనం టెస్టింగ్ కూడా చేయించుకునే అవసరం లేదు. డైమండ్ అయితే ఈ రాళ్ళు మనం చూసిన తర్వాత ఇది డైమండ్ అయితే ఖచ్చితంగా అది డైమండ్ అని మీకే తెలిసిపోద్ది. వేస్ట్గా మీరు డబ్బులు అయితే ఆడ చెకింగ్ చేసే వాళ్ళకి డబ్బులు అయితే ఇవ్వద్దు, మీరు చెకింగ్ చేయించుకోవద్దు. ఈ వీడియో పూర్తిగా చూస్తే చూస్తే మీకే అర్థమైద్ది ఫ్రెండ్స్. అక్కడ పంతులు గారి పొలంలో దొరికే రాళ్ళు ఎలాంటి, అక్కడ కుంకుడికాయ చెట్టు ఒకటి ఉంది, ఆ చెట్టు కాడ దొరికే రాళ్ళు ఎలాంటి అనేది నేను ఈ వీడియోలో పూర్తిగా మీకు చూపించబోతున్నాను అనమాట. అక్కడక్కడ ఎన్ని రాళ్ళు నేను అక్కడ కో కోలూరులో మూడు ప్లేసుల్లో బాగా ఎక్కువగా వజ్రాలు దొరుకుతాయి అని చెప్పేసి ఒక టాక్ అనేది ఉంది. పంతులు గారి పొలంలో, కుంకుడుకాయ చేను, పులిచింతల అనే ఒక మూడు ప్లేసులు ఎక్కువ దొరుకుతాయి అన్నమాట. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, మీకే అర్థమైద్ది. అలాగే నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇప్పుడు కోలూరులో ఉండడానికి అక్కడ అంతకుముందు బావి అనేది ఉండేది, వాటర్ తాగడానికి మనకు నీళ్లు ఉండేవి అనమాట. కానీ ఇప్పుడు ఆ బావి అనేది ఎండిపోయిన తర్వాత ఇప్పుడు అక్కడ ఎవరు ఉండలేదు. ఒకప్పుడు అక్కడ దాదాపుగా ఒక వంద మంది కుటుంబాల దాకా అక్కడే వెళ్ళి గుడిసెలు వేసుకుని చాలామంది ఉండి డైమండ్స్ వెతుక్కుంటా వారాలు నెలల తరబడి కూడా ఉన్నారనమాట. వాళ్ళతో పాటు నేను కూడా అక్కడికి వెళ్ళి ఆ రాళ్ళు వేరుకున్నట్టుగా వాళ్ళతో పాటు నేను ఒక యూట్యూబ్ ఛానల్ కాదని చెప్పేసి ఆ పది మందిలో కలిసిపోయి వాళ్ళు పడే కష్టాలు చూసి నేను ఆ వీడియోలు చేద్దామని చెప్పి అనుకున్నాను. కాకపోతే చాలామంది ఏంటంటే చెప్పా చేయకుండా చాలా దూరం నుంచి వచ్చి ఏదో కొన్ని బా వాళ్ళ ఇబ్బందుల వల్ల బాకీల వల్ల మేము ఇక్కడ ఉంటున్నామని తెలియకూడదు అని చెప్పేసి వాళ్ళ ఇబ్బందులు వాళ్ళు చెప్పుకుంటూ ఉన్నారు. అప్పటికి నేను ఒక యూట్యూబర్ అని సంగతి వాళ్ళకి తెలియదు. నేను వీడియో చేద్దామనుకుని కూడా సరేలే వీళ్ళు బాధలు వీళ్ళు అని చెప్పేసి నేను వాళ్ళ గురించి చూపించలేదన్నమాట. నేను కూడా వాళ్ళతో పాటు ఒక మనిషిలాగా వెళ్ళి ఒక అక్కడున్న రాళ్ళు ఎలాంటి రాళ్ళు దొరుకుతున్నాయి ఏంటి అని చెప్పి చాలా రాళ్ళు వేరాను. నిజానికైతే నేను అక్కడ వీడియోలు తీయడానికే వెళ్ళాను అనమాట. ఆ విషయం ఎవరికి తెలియదు. కాకపోతే నేను అక్కడ వాళ్ళ ఇబ్బందులు ఏంటి అవన్నీ తెలుసుకున్న తర్వాతే తీయటం అనేది నా అలవాటు అనమాట. అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదనే ఆలోచన నాకు. అప్పుడు చాలా వాటర్ అనేది ఉండేవి అనమాట. పంతులు గారి పొలం కూడా నిండిపోయి నీళ్ళన్నీ నిండిపోయి ఉండేవి. పడవ దాటాలంటే ఈ దరికి ఆ దరికి దాటి డబ్బులు ఇచ్చి ప్రతిసారి డబ్బులు ఇచ్చి ఏదైనా సామాన్లు తెచ్చుకోవాలన్నా చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు. అంతకుముందు పాపం ఆ సోమయ్య అనే అతను అక్కడ పడవ అతను అతనే తెచ్చిచ్చి వీళ్ళకి కొంచెం హెల్ప్ చేస్తూ ఉండేవాడు. అతను అక్కడ చేపలు పట్టుకుంటూ ఉండేవాడు అనమాట. చాలామంది తినడానికి డబ్బులు లేకపోయి కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళు. ఇక్కడ నుంచి వెళ్ళటానికి ఛార్జీలు డబ్బులు లేకపోయినా కానీ ఆ స్వామి అనే అతను కొద్దిగా హెల్ప్ చేస్తూ ఉండేవాడు మంచితనంగా. అతని గురించి కూడా నేను ఫస్ట్లోనే వీడియోలు చేయండి, అతనికి కూడా తెలియదు నేను ఒక యూట్యూబర్ని అని చెప్పి. అతనితో కూడా నేను మంచిగా ఒక ఫ్రెండ్ అయిపోయాను, అతనితో కూడా కలిసి తిరిగాను. ఆయన చేసే పనులు కూడా ఎలాంటివి అని కూడా నేను మొత్తం చూసి అతని గురించి కూడా ఒక వీడియో చేసి పెట్టాను అనమాట. అంతకుముందే చాలా లైక్లు వచ్చింది, చాలామంది కామెంట్లు కూడా ఆయన గురించి మంచిగా చెప్పామని కూడా చాలామంది నాకు మంచి సపోర్ట్ ఇచ్చారు. ఫ్రెండ్స్ ఇదిగో చూస్తున్నారు కదా, ఇలాంటి తెల్లరాళ్ళు కూడా చూడండి ఎంత అరుదుగా అక్కడ అసలు చూస్తుంటే ఎంత మెరుపుగా ఉన్నాయో చూడండి. ఈ రాయి కూడా అలాంటి రాళ్ళన్నీ ఒక పాలిష్ చేపిస్తే ఇంకా మెరుపు అనేది వస్తాయి అన్నమాట. ఇక చూడండి, ఇది కూడా ఒక పైన అటు మట్టి కొట్టపోయి అలా ఉంది కానీ దీన్ని కూడా పాలిష్ చేస్తే ఒక అద్దం ముక్కలా తయారవుతాయి అన్నమాట. ఇవన్నీ ఇలాంటి రాళ్ళు ఒక కో కోలూరులోనే దొరుకుతాయి అన్నమాట. ఎక్కువ శాతం ఇట్లా నది ఒడ్డున కోలూరులోనే దొరుకుతాయి. కోహినూర్ డైమండ్ దొరికింది కూడా ఈ ప్లేస్లోనే అంట.
ఇలాంటి చూడండి, ఇలాంటి ఎర్ర రాళ్ళు కూడా ఎట్లా కనిపిస్తున్నాయో ఫ్రెండ్స్. ఈ రాళ్ళన్నీ మొత్తం ఒకప్పుడు ఏం ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు నది నది లోపల ఒక మిషనరీలు పెట్టి మొత్తం ఒక కువ్వలు కువ్వలుగా మొత్తం ఒక దిబ్బలు దిబ్బలుగా పోసి ఉన్నారన్నమాట. ఈ దిబ్బల్లో ఇలాంటి రాళ్ళు దొరుకుతున్నాయి. అలాంటి వాళ్ళు డైమండ్స్ కోసం వేరిన వాటిల్లో పెద్ద పెద్ద డైమండ్లు వాళ్ళు ఎత్తుకుని వెళ్ళిపోయారు. వాళ్ళలో మిషన్ వేలులో జారిపోయిన చిన్న చిన్న డైమండ్స్ అనేవి మనకు దొరుకుతున్నాయి అన్నమాట ప్రజెంటు. మళ్ళా మన తెలుగు వాళ్ళని చాలామంది ఒక కూలి వాళ్ళుగా పెట్టుకుని బ్రిటిష్ వాళ్ళు ఈ నది లోపల ఒక మిషనరీలు పెట్టి చాలా మట్టి అనేది ఇసుక అనేది తీసి వాళ్ళు డైమండ్స్ అనేది చాలా ఏరుకున్నారు. ఆ డైమండ్స్ ఏరుకున్న వాటిలో చిన్న జారిపోయినయే మనకు దొరుకుతాయి. ఇప్పుడు చిన్న సైజే దొరుకుతున్నాయి అనమాట. ఒక క్యారెట్, క్యారెట్న్నర, రెండు క్యారెట్లు అలా దొరుకుతున్నాయి అనమాట. ఇలాంటి రాళ్ళు వాళ్ళకి డైమండ్లు కాదని తెలుసు కాబట్టి వాళ్ళు ఇలాంటివన్నీ వదిలేశారనమాట. వాళ్ళకి తెలుసు. ఇవన్నీ బ్రిటిష్ వాళ్ళు మొత్తం తవ్వి ఇదంతా చేసినాయి ఫ్రెండ్స్. మనకి ఆ కోలూరులో వెళ్ళిన తర్వాత దిబ్బల దిబ్బలుగా ఒక ఇసుక దిబ్బల్లా కనిపిస్తా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఈ విషయం చాలా మందికి తెలియదు, కొంతమందికి తెలుసు అనమాట. ఆ ఊరి వాళ్ళకి తెలుసు. నాకు ఈ విషయం అనేది నాకు ఎవరు చెప్పారంటే ఆ స్వామయ్య అనే అతనే చెప్పాడు అనమాట. వీళ్ళు ఒకప్పుడు వాళ్ళ కింద పనిచేశారంట. ఇట్లాగే ఏదో సినిమా షూటింగ్ అని మామూలుగా ఇట్లా మేము ఒక ప్రాజెక్ట్ మొదలు పెట్టడానికి వస్తున్నాం అని చెప్పేసి వీళ్ళ చేత ఇట్లాగా కూలి వారిగా పిలిపించుకొని పని చేయించుకొని వాళ్ళు డైమండ్స్ అనేది ఏరుకున్నారంట. ఈ డైమండ్స్ అనే సంగతి కూడా వాళ్ళకి తెలియదు. తెలిసిన వాళ్ళని డైమండ్స్ ఇది డైమండ్ అని చెప్పి తీసుకున్న వాళ్ళని తీసి వాళ్ళని పనిలోంచి తీసేసేవాళ్ళంట. మనకి కనిపిస్తున్న ఈ రాయి కూడా సూదిముక్కు రాయి అంటారు. ఈ ఎక్కువగా అరుదుగా మనకి దొరుకుతూ ఉంటాయి. ఈ కోల్లూరులో కూడా చాలా చిన్న సైజు కానీ పెద్ద సైజులు కూడా చాలా దొరికినాయి అన్నమాట. ఇలాంటి ఒక్క ప్లేస్లోనే కాదు ఫ్రెండ్స్, ఇప్పుడు కోలూరు ఉంది, కోలూరు భాగం మళ్ళీ ఇవతల పక్క మనకి గుడిమెట్ల ఉంది. ఆ గుడిమెట్ల కూడా కూడా అట్లాగే నది కాడ మొత్తం మట్టి అనేది వాళ్ళు నది లోపల నుంచి మిషనరీ పెట్టి లేపి తీసుకెళ్ళి ఒక కొండల మీద దిబ్బలు దిబ్బలుగా వాళ్ళు జల్లులు పట్టినాయి అనమాట. అవన్నీ మనకి అక్కడ ఇప్పుడు ఏ మనం ఏరుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళకి మిస్ అయిన రాళ్ళే మనకు దొరుకుతున్నాయి. అలాగే నేను చెప్పొచ్చేది ఏంటంటే ఒక నది లోపలే దొరుకుతాయని కాదు, పొలాల్లో ఇప్పుడు కొండల మీద కూడా దొరుకుతున్నాయి అనమాట. అవి తవ్వుకుంటే మనం కొంచెం కష్టపడి ఒక రో ఒక రోజు రెండు రోజులు ఉండి మంచిగా అక్కడ తవ్వుకుంటే ఒక గడ్డ పొలుగు పెట్టి మంచిగా ఒక లోతు తవ్వుకుంటే ఒక రెండు అడుగులు కాంచి లోపల తవ్వుకుంటే దొరికిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. నేను అలాగే కోలూరులో చూశాను, పుట్లగూడెంలో చూశాను, గుడిమెట్టలో చూశాను. వజ్రాలు దాదాపు ఒక యాభై వజ్రాలు దాకా చూశాను. కానీ వీడియో తీసుకోవడానికి వాళ్ళు ఒప్పుకోలేదన్నమాట. వీడియో తీస్తే మళ్ళీ వాటికి రేటు తగ్గిపోద్ది అని చెప్పేసి పోలీసులు వాళ్ళకి తెలిసిపోతే పోలీసు వాళ్ళు వచ్చి తీసుకెళ్తారని చెప్పి వాళ్ళు వాళ్ళ బాధలు చెప్పుకోవడం వల్ల నేను సరేలే అని చెప్పి డైమండ్స్ చూడటం అయితే జరిగింది. కానీ వీడియోలో అయితే తీయలేదు. నాకు వీటిలో నాకు కొన్ని వజ్రాలు కూడా దొరికినాయి అనమాట. మీరు ఇప్పుడు దాకా మీరు చూసి మీరు ఇన్ని రాళ్ళు ఏరారు కదా, మీకు దొరికినాయి, మీకు దొరికి ఉండొచ్చు కదా వజ్రాలు అని మీకు కూడా ఒక ఆలోచన రావచ్చు. అవును, ఖచ్చితంగా నాకు దొరికినాయి, ఒక మూడు డైమండ్స్ అయితే దొరికినాయి. ఆ దెబ్బల మీద నేను కోలూరులో వెతికిన వాటిలో నాకు దొరికినాయి అనమాట. అవి చిన్న చిన్నవి దొరికినాయి. నేను వాటిలో ఒకటి అమ్మేసుకున్నాను, ఇంకా ఒక రెండు అయితే ఉన్నాయి అనమాట. అవి చిన్న చిన్నయే.
కానీ నేను వాటిని అమ్మటానికి ఫస్ట్ నేను అమ్ముదామని చెప్పి అనుకున్నాను. కాకపోతే మంచి రేట్ వచ్చిన తర్వాత అమ్ముదాంలే అని చెప్పి అవి నాకాడే ఉంచుకున్నాను అనమాట. మీకు ఇంద నెక్స్ట్ నాది వీడియోలో చూస్తే మీకే అర్థమైద్ది. ఇలాంటి తెల్లరాళ్ళు చాలా చూడండి ఎంత ముచ్చటగా ఎంత బాగున్నాయి అంటే చూడడానికి మనం చాలా తక్కువ చూస్తుంటాం అనమాట ఇలాంటి రాళ్ళన్నీ. ఇవన్నీ ఒక ఒక చాటే దొరుకుతాయి అనమాట. ఇప్పుడు కోల్లూరులో ఒక రకంగా దొరుకుతాయి, పొట్లగూడెంలో ఒక రకంగా దొరుకుతాయి, మన శ్రీరాంపురం అని ఉంది ఊర్లో, ఆ ఊర్లో కూడా కొన్ని ఒక రకంగా దొరుకుతాయి అనమాట. అన్ని చోట్ల ఒకేలా దొరకవు. ఒకచోట బ్లాక్ దొరుకుతాయి, ఒకచోట వైట్ దొరుకుతాయి, ఒకచోట ఏమో మన వంకాయ కలర్లో దొరుకుతూ ఉంటున్నాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఏరియాలో డిఫరెంట్ కలర్లుగా దొరుకుతున్నాయి అనమాట. ఇది చూసారా, ఇది చూస్తానికి మీకు బ్లాక్గా కనిపించవచ్చు. ఇది ఒక వంకాయ కలర్లో ఉందన్నమాట, ఫుల్ వంకాయ కలర్లో ఉన్నది. ఇలాంటి రాళ్ళు చాలా ఏరాను ఫ్రెండ్స్ నేను. ఇలాంటి రాళ్ళన్నీ ఏరి ఒక చాటగా నేను వేరు వేరుగా పెట్టుకున్నాను అనమాట. ఈ పుట్లగూడ అని, ఈ గుడిమిట్ల రాళ్ళు, ఈ శ్రీరాంపురం రాళ్ళు అని చెప్పేసి వేరు వేరుగా పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మీకు మీకు చూపించే రాళ్ళు మొత్తం నేను కోహినూర్ డైమండ్ దొరికిన ప్లేస్లో దొరికిన రాళ్ళు అనమాట. ఇవి ఆ ఏరియాలో దొరికినాయి అనమాట. చూస్తున్నారు కదా రాళ్ళు చూడండి, చూడటానికి ఎంత మెరుపుగా ఈ ఒక డైమండ్స్ లాగే మెరుస్తున్నాయి. కానీ ఇవి మొత్తం డైమండ్స్ కాదు. ఇలాంటి రాళ్ళు దొరికే చోట డైమండ్స్ దొరుకుతాయి అని చెప్పి మీకు ఒక ఒక అవగాహన ఇవ్వటం కోసం నేను వీడియో చేస్తున్నాను. ఇలాంటి రాళ్ళు మీరు చూసి మీరు చెకింగ్లు చేయించుకోవడం వల్ల డబ్బులు చాలామంది వేస్ట్గా మీరు అవతల వాళ్ళకి ఇచ్చి వేస్ట్గా మీరు రేపు వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత డబ్బులు వేస్ట్గా ఖర్చు పెట్టుకుంటున్నారని చెప్పేసి మీకోసం నేను వీడియో చేస్తున్నాను అనమాట. ఇలాంటి వీడియోలు మీరు చూస్తే మీకు ఒక నాలెడ్జ్ అని వచ్చింది, అక్కడికి వెళ్ళి మీరు వెతుక్కోవడానికి మంచి అవకాశం ఉండేది అనమాట. ఫ్రెండ్స్, నేను మీకు ఈ ఒక పంతులు గారి పొలం, కుంకుడుకాయ చెట్టు అనేది ఎవరికి తెలియపోవచ్చు, ఎందుకంటే అక్కడ చెట్లు ఎండిపోయి ఉంటాయి కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుస్తాయి అనమాట. అది కనుక్కోండి. అలాగే పులిచింతల ఊరు ఉంది, ఊరికి ఎదురు కూడా అక్కడ దొరికే అవకాశం ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎంతమందికి నచ్చిందో నాకైతే తెలీదు. నచ్చితే లైక్ చేయండి, అలాగే నాకు సపోర్ట్ చేయండి. మీకు మరెన్నో వీడియోస్ మీకోసం నేను తీసి చూపిస్తూ ఉంటాను. అలాగే వజ్రాల కోసం వేరుకోవడానికి వెళ్ళే వాళ్ళకి వీడియో షేర్ చేయండి, వాళ్ళకి చాలా ఉపయోగపడుద్ది. నేను నెక్స్ట్ మీకు గుడిమెట్ల, శ్రీరాంపురం అవి కూడా రాళ్ళు కూడా ఎలా ఉంటాయి మీకు నెక్స్ట్ వీడియోలో కూడా పెట్టి చూపిస్తాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలనుకుంటే, మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోబాకండి. మీరు లైక్ చేయడం వల్ల నేను మరెన్నో వీడియోలు చేసి మీకు చూపించడానికి నేను వీడియోస్ అన్నీ పెడతా ఉంటాను. అలాగే మీకు ఏమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను ఆ కామెంట్ కూడా రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్.